మీ N M L news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. వచ్చే వారానికల్లా జిల్లాలోని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఈ ఆఫీసు వ్యవస్థని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆయన ప్రభుత్వ విభాగాల వారీగా దస్త్రాల పరిష్కారంపై సమగ్ర సమీక్ష నిర్వహించారు. దస్త్రాల పరిష్కారంలో వేగం పెంచడానికి అధికారులను అప్రమత్తం చేసేందుకు ఈ సమీక్ష అని ఆయన తెలిపారు. ఆర్థిక అంశాలతో ముడిపడని దస్త్రాల్ని మరి సంక్లిష్టమైన అంశమైతే తప్ప వెంటనే పరిష్కరించాలని అధికారులని ఆదేశించారు. ఈ ఆఫీసు దస్త్రాల పరిష్కారంలో వెనుకబడిన ఇచ్చాపురం, ఆమదాల వలస, పలాస మున్సిపాలిటీలు, ఏపీఎస్ ఐడిసి, జిల్లా రిజిస్ట్రార్ వంటి శాఖలపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఈ విషయంలో ప్రత్యేకంగా ఉందని, జనవరి నుంచి డిసెంబర్ మొదటి వరకు ఒక్క దస్త్రాన్ని కూడా ఈ ఆఫీస్ ద్వారా పరిష్కరించని వారు వచ్చే సోమవారానికల్లా ప్రగతి కనబరచాలని, లేదంటే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరికీ భయం ఏంట్రా అంటే.
బట్ ఇప్పుడు అందరికీ ఒకేసారి పానిక్ లాగా అనిపిస్తుంది, కానీ నిజానికి ఆ పోస్ట్కి ఆ పర్టికులర్ పర్సన్ వచ్చారు కాబట్టి ముందే మీరు ఆ డీటెయిల్స్ని మొత్తం ఎక్సెల్ షీట్లో ఫిల్ చేసి ఇవ్వండి, ఇంక్లూడింగ్ ఈమెయిల్ ఐడి.
అదే మీరు మీరు మెయిల్ ఐడి క్రియేట్ చేస్తే.
ఇస్తే.
Link uh, I or you should give. So we are having details of every, each and every seat which is working with you now. Whether it is vacant, whether it is filled, అది కూడా నాకు తెలుసు. So you have one full week. Set the systems right. చేయలేకపోతున్నారా typist slash any ministerial staff. Okay, field staff కి పర్లేదు, no issue. Let us see afterwards. First ministerial staff I want చేస్తారు. టీ బ్రేక్ ఒక for today's circumstances. Our main job is to work to them. మీ దగ్గర వాల్యుబుల్ వర్క్ లేదు అంటే నాకు ఇచ్చేయండి, నేను ఇస్తాను పని. నా can you tell?